ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీ నుండి డిసెంబర్ 21వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం అనేక శుభగ్రహాల ప్రభావంతో మీ సంకల్ప శక్తి బలంగా మారుతుంది. దీని సహాయంతో మీరు మీ వృత్తిలో కొంత విజయాన్ని పొందగలుగుతారు. ఇంకా ఈ వారంతో పాటు మీ ఇంటి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు బయట ఆహారం తినకుండా ఉండాలి. అలాగే మీరు ఇంట్లో రకరకాల రుచికరమైన ఆహారాన్ని తయారు చేయడం ద్వారా రుచుల్ని ఆస్వాదించవచ్చు. ఇంకా ఈ వారం మీరు వ్యాపారంలో మంచి లాభం పొందే అవకాశం ఉంది. తద్వారా మీరు కొంత పెద్ద డబ్బు సంపాదించడంలో విజయం సాధించవచ్చు. కానీ డబ్బు యొక్క కాంతి ముందు మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. అటువంటి ఆతృతలో డబ్బుకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. ముఖ్యంగా ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నప్పుడు మీరు సరిగ్గా ఆలోచించాలి. కొంత సమయం పడుతుంది. అలాగే ఈ వారం మీ ముందు ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. మీ కుటుంబం మరియు స్నేహితులు మీతో ఒక స్తంభంలా నిలబడి ఉంటారు. ఎందుకంటే ఈ సమయం మీకు అవసరమైన సమయాల్లో స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మద్దతును ఇస్తుంది. ఈ సమయంలో మీరు ఇలాంటి అనేక అవకాశాల్ని పొందబోతున్నారు. ఈ సహాయంతో కెరీర్ పరంగా యజమానులకి ఈ సమయం చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ వారం విద్యార్థులకి చాలా మంచిది. ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీ కృషితో సంతోషంగా ఉంటారు. ఫలితంగా మీరు వారి నుండి కొత్త పుస్తకం లేదా ల్యాప్టాప్ పొందే అవకాశం ఉంది. దీంతో మీరు ఎక్కువ అధ్యయనాల్ని మునుపటి కంటే ఎక్కువ ఏకాగ్రతతో చేయగలుగుతారు. అలాగే కొంతమంది వివాహితులు ఈ వారంలో తమ జీవిత భాగస్వామితో మంచి ఆనందకరమైన క్షణాల్ని ఆస్వాదించనున్నారు. ఇది సంబంధంలో కొత్తదనం కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక మత ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం అనే పురాతన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.